కళ్ళుతోని చికెన్ చేయడం.
ఇంకో పక్క మావోడిగా మిరపకాయలు, ఉల్లిగడ్డ, పుదీనా అవన్నీ కట్ పొయ్యి కోసం సిద్ధం చేసి అంటించి ఆల్రెడీ.
గమ్లాయన కోసం కళ్ళు కోసం ఎదురు చూస్తూ ఉండు. అనగానే ఒకటే ఉరుకుడు ఉరికిండు కళ్ళు కోసం.
నేను
మావోడు టూ కేజీ చికెన్ తెచ్చిండు. చికెన్తోని కళ్ళు చికెన్ చేద్దామని ఈరోజు ఈ తాళ్ళకు వచ్చి కూర్చున్నాం. అలాగే ఇగో మావోడు మంచిగా చికెన్ని నీళ్ళు పోసి కడిగి ఫ్రెష్గా కడుగుతుండు, మంచిగా కౌసువాసన పోతట్టు చేస్తాడు మంచిగా. చూడండి పంపేసి.
ఇంకో పక్క మావోడిగా మిరపకాయలు, ఉల్లిగడ్డ, పుదీనా అవన్నీ కట్.
కళ్ళుతోని చికెన్ చేయడం చూస్తున్నావా? మిరపకాయలు వేసిండు, ఉల్లిగడ్డ వేసిండు, ఇంత పసుపు వేసిండు, బాగా మ్యారినేట్ చేసిండు. అలాగే అల్లం పేస్టు కొత్త తెచ్చినాం, ఇక ఆ కొత్త పేస్ట్ మంచిగా వేసినాము. మావాడు చేతులకు తీసుకొని ఎంత కావాలనో అంత అల్లం పేస్టు ఆ కూరలో వేయడం జరుగుతుంది. మంచిగా కలిపి అన్ని ముక్కలకు మంచిగా పట్టే విధంగా కలుపుతుండు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా పట్టిన తర్వాత మనకి ఇంకా కొంచెం కారం కూడా వేసుకొని మొత్తం మ్యారినేట్ చేసుకొని మంచిగా నీట్గా కారం కూడా అంతా పట్టేటట్టు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూ ఈ విధంగా మావాడు ఇట్లా కలుపుతున్నాడు అనుకో, ఇక చూడు కలిపిందే కలుపుతుండు వీడు. తర్వాత ఇక మావానికి ఆగుతలేదు, ఇక గమలాయన కోసం కళ్ళు కోసం ఎదురుస్తూ ఉండు, ఎప్పుడు వస్తుందో ఏమో, ఏమో దెబ్బ వస్తలేదు ఏంద్రా నాయన అంటుడు. సరే తీరా వస్తుంది అంటుండు మావోడు. కలిపిందే కలుపుతుండు. ఈ కలుపుడు చల్లగుండా జెర్సే పాప రాదురా అయ్యా. అగో మావోడు కళ్ళు అయిన కోసం కూతేస్తా ఉండు, చెట్టు దిగినవా అని. ఇక జర సేపు అయితే కళ్ళు వస్తుంది. ఈ కళ్ళు మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత ఈ గిన్నెని దాంట్లో కళ్ళు పోసి నీళ్ళ బదులు ఎసరు బదులు మనము కళ్ళు పోయడం జరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు మావోడు అవి వేస్తుండు, ఇంకా మిగిలిపోయినాయి ఏమన్నా ఉంటే అడుగు పొడుగు వేసి మంచిగా కలుపుతుండు. ఇక కలిపిన తర్వాత ఇక ఒక లాస్ట్కి ఒక నిమ్మకాయ కూడా వింతాడు ఇక జర మంచిగా రానీకి. ఇంకా కలుపుతుండు. ఎంతసేపు కలుపుతావురా నీ అవ ముక్కలన్నీ కరిగిపోతాయి అన్నా కూడా వినకుండా కలుపుతుండు మావాడు. కలిపిన తర్వాత చూడు, నేను కలుపుతారా అంటే వినడా, వినలే, కలుపుతా ఉండు. ఇప్పుడు అయిపోయింది, ఇక కలుపుడు అయిపోయింది. ఇది పక్క పెట్టుకోవాలి. ఇక మనం మంచిగా పక్క పెట్టుకున్న తర్వాత ఇక దీన్ని మనము పొయ్యంటు కోసం సిద్ధం చేసుకోవాలి. ఇగో నిమ్మకాయ వింటారని చెప్పలే, ఇప్పుడు ఇప్పుడు కోస్తుండు, నేను ముందు చెప్పిన కానీ ఇప్పుడు కోస్తుండు. ఈ విధంగా ఒక నిమ్మకాయ మంచిగా వెండి దాన్ని మంచిగా మంచిగా అన్నీ వండేసి మంచిగా చేస్తుండు అన్నట్టు. ఇగో చూస్తున్నారుగా, ఇక మా వాళ్ళు ఇక పొయ్యి కోసం సిద్ధం చేసి అంటించారు ఆల్రెడీ. నేను వచ్చే వరకు కూడా ఆగలే, వీడియో తీస్తారా అంటే ఇక అంటింది. ఇప్పుడు ఆ గిన్నెని తెచ్చి దాని మీద పెట్టాలి. ఇక మావాడు అడుగు పొడుగు ఇక నోట్లో వేసుకుంటందుకు ఉల్లిపాయలు కోసుకుంటుండు కళ్ళులకు కొన్ని, మళ్ళీ పైన వేసిండు అన్నట్టు. ఇక ఈ మావాడు కళ్ళు వచ్చిందని అనగానే ఒకటే ఉరుకుడు ఉరికిండు కళ్ళు కోసం. ఇక రెండు డబ్బాలు పట్టుకొని, ఆ రెండు డబ్బాల కళ్ళు ఇక చూస్తున్నారుగా, మనకు ఇప్పుడే చెట్టు మీదకి వెళ్ళి దింపిన కళ్ళు వచ్చింది. ఇక మంచిగా రెండు డబ్బాలు మేము నింపుకున్నాం. అలా కొంచెం మనం కూరలు ఏం పోయాల్సి వస్తుంది నీళ్ళ బదులు.
అయినా కళ్ళుతో చికెన్ వండితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం గ్లాసులతోని దాంతో దా తాగుతాం కదా, ఇప్పుడు ఇది తాటి ఆకులతోని మనకు ర్యాకలు చేస్తుండు. ర్యాకలు ఇట్లా పట్టుకొని తాగుతారు అన్నట్టు. ఆ విధంగా ఇది ర్యాక గ్లాసు బదులు మంచిగా చెట్లలోకి వచ్చినప్పుడు ఇట్లా తాగితే సూపర్ ఉంటుంది. మా వాడు కళ్ళు పోసిండు కొంచెం, నేను రాకముందుకే పోసి పెట్టిండు. అగో చూసారుగా ఎసరు ఉంది, అదే అంతా కళ్ళే అన్నట్టు. కానీ మన చికెన్ తయారైన తర్వాత కళ్ళు ఫ్లేవర్ రాదు, చికెన్ చాలా సూపర్ ఉంటుంది. మంచిగా ఉడకబెట్టుకొని మనము చూద్దాం ఇంకా ఎంత మంచిగా ఉంటుంది. కాబట్టి చూస్తున్నారుగా, ఇక మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాత అసలు కళ్ళు చికెన్కు మంచిగా బాగా పట్టిన తర్వాత అసలు కళ్ళు వాసన అనేది ఉండదు. Thank you for watching guys. Ready chicken.